సోదరి సోదరులారా, అనంతపురం జిల్లా రాయదుర్గం డివిజన్ BTP లేఅవుట్లో కింద పక్కన మోటారు అనేది చెడిపోయింది. దానికి నీళ్ళు రావడం లేదు వారం నుంచి. అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సరిగ్గా వీధి లైట్లు కూడా లేవు. అందుకే ఈరోజు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డివిజన్ కార్యదర్శి కార్యకర్తలంతా కలిసి వచ్చి సారు కమిషనర్ సార్ ఉన్నాడని వచ్చినాము. ఈరోజు కమిషనర్ సార్ ఏదో సెలవు పెట్టినారంటే ఈరోజు ఆ డి సార్కి ఇచ్చినాం. డి సార్కి ఇచ్చినాం మన అర్జీ. అక్కడ సమస్యల పైన అర్జీ డి సార్కి ఇచ్చినాము. దానిపైన ఏమంటే వీధి లైట్లు లేవు అక్కడ ఆ కాలనీకి. ఆ కాలనీ మొత్తం ఆ ప్రాంతంలో 3 కాలనీలు ఉన్నాయి. ఇందిరమ్మ కాలనీ, జగనన్న కాలనీ, 2 కాలనీలు ఉన్నాయి. 3 కాలనీలకి సరిగ్గా వీధి లైట్లు లేవు, రోడ్లు లేవు. సరిగ్గా పట్టించుకునే ఆఫీసరే సరిగ్గా లేదు అక్కడ. అందుకే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రోజు డిమాండ్ చేసి ఒక వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యల మీద చూడండి అని మనము మాట్లాడుతున్నాం. అది చూడాలా, ఎందుకు లేదు? ఆ ప్రాంతంలోకి ఎందుకు రారు మీరు ఆఫీసర్లు? చిన్న చిన్న వచ్చి మీ ఇల్లు మీదే కదా, మీ గుర్తు కట్టారా లేదా, మీ ప్రాబ్లం ఏమని అడిగితే కదా. కనీసం ట్యాంకీలు కూడా క్లీన్ చేసేవి లేరు, ట్యాంకీలు కూడా పరిశుభ్రం లేదు. మరి కాయిలాలు జ్వరాలు రమ్మంటే ప్రజలకు ఎందుకు రావనేది మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వచ్చి డివిజన్ కార్యదర్శి వచ్చి మమ్మల్ని కార్యకర్తలతో కలిసి వచ్చి డిమాండ్ చేస్తున్నాము. ఇంకా మీరు పట్టించుకోకపోతే మేము పెద్ద ఎత్తున రోడ్డు కూడా పడతారు. ప్రజలు కూడా అర్థమవుతుంది. మేము ఇచ్చడమే, మేము మాట్లాడడమే కాదు, ప్రజలు కూడా అర్థమవుతాయి. కాబట్టి అందరూ కూడగట్టుకొని, ప్రజా సంఘాలు కూడా కూడగట్టుకొని రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు ఇచ్చిండే అర్జీకి సమస్యల మీద పని చేయకపోతే అందరూ కూడగట్టుకొని పని చేస్తుందని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.